కార్తీక అమావాస్య తర్వాత వచ్చే పాడ్యమి, దీన్ని పోలి పాడ్యమి అంటారు. పోలి పాడ్యమికి ఒక కథ అయితే ఉంది. పోలి స్వర్గమునకు వెళ్ళు కథ. అనగనగా ఒక చాకలిది, దానికి నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు ఉన్నారు. ఆ చాకలిది ముగ్గురు కోడళ్ళను అశ్వయుజ బహుళ అమావాస్య మొదలుకొని కార్తీక మాసంలో ప్రతిరోజు తెల్లవారుజామున స్నానం చేసి దీపములు పెట్టుకునేవారు. ఈ విధంగా నెల రోజులు చేసిరి. తరువాత కార్తీక బహుళ అమావాస్య నాడు తెల్లవారుజామున లేచి కడసారపు కోడలితో, మేము స్నానానికి వెళ్ళుచున్నాము, మేము వచ్చే వరకు ఇంటి వద్ద జాగ్రత్తగా ఉండవలసిందని చెప్పి చాకలిది మిగిలిన ముగ్గురు కోడళ్లను స్నానానికి తీసుకువెళ్ళెను. అప్పుడు చిన్న కోడలు లేచి చల్లచేసిన కవ్వమునకు అంటుకున్న వెన్న ఊడ్చుకొని పత్తి చెట్టు కింద పత్తి పడియున్న ఒక పత్తి కాడ తెచ్చుకొని వత్తి చేసి నూతి వద్ద స్నానం చేసి దీపం వెలిగించి అత్తగారు చూడకుండా ఉండుటకు ఆ దీపం మీద చాకలి బాణ మూత వేసినది. అప్పుడు దానికి ఆకాశం నుండి విమానం వచ్చినది. ఆ చిన్నది విమానం ఎక్కి బొంతితో కూడా స్వర్గమునకు వెళ్ళుచుండెను. ఆమె అలా వెళ్ళుట ఏటి ఒడ్డున దీపం పెట్టుకొనుచున్న వాళ్ళందరూ చూసి, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది, చాకలి పోలి స్వర్గమునకు వెళ్ళుచున్నది అని అంటూ అందరూ ఆశ్చర్యపడసాగిరి. అంతా మా కోడలేమిటి స్వర్గమునకు వెళ్ళుట ఏమిటి అని చాకలిది దాని ముగ్గురు కోడళ్లను ఆశ్చర్యంతో చూసిరి. అలా చూసి ఆ నలుగురు విమానం మీద వెళ్ళుచున్న చిన్న కోడలు కాళ్ళు పట్టుకునిరి. అప్పుడు విష్ణుమూర్తి వచ్చి, నీవు ఈ కోడలిని విడిచిపెట్టి మిగిలిన ముగ్గురు కోడళ్ళను తీసుకుని వెళ్ళి శ్రద్ధ లేకుండా భక్తి లేకుండా దీపం పెట్టుకున్నావు. ఈమె శ్రద్ధాభక్తులతో పెట్టుకుంది కాబట్టి బొంతితో స్వర్గం నిచ్చినాను, నీవు ఈ అడవుల పాలై పొమ్ము అని శాపం పెట్టి వెళ్ళిపోయెను. ఇలా ఈ కథ చదువుకున్న తర్వాత ఆఖరి చివరి రోజున కార్తీక మాసం అంతా అయిపోయిన తర్వాత ఈ చాకలి ఆమె అనే ఆమె పోలి, ఆమె పేరు పోలి అనమాట. ఆమె ఈ విధంగా బయట ఆరు బయటన బావి దగ్గర తన శక్తి కొలది భక్తి కొలది ఈ విధంగా దీపం పెట్టేసరికి ఆ మహావిష్ణువు విష్ణుమూర్తి పుష్పక విమానంలో వచ్చి పోలిని స్వర్గానికి తీసుకువెళ్ళుటకు ఆయన స్వయంగా ఇలా విచ్చేయుచున్నారు అని ఈ కథ యొక్క సారాంశం. ఇలా మనం భక్తి శ్రద్ధలతో కార్తీక మాసం అంతా ఈ విధంగా పూజ చేసుకుంటే మనకు చాలా మనశ్శాంతి, హ్యాపీగా అనిపిస్తుంది అనమాట.